ఆర్యవైశ్య పట్టణ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు అందరూ సహకరిస్తే అభివృద్ధి సాధ్యమవుతుందని వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు అన్నారు. వరంగల్ నగరంలోని సుశీల్ గార్డెన్లో సొసైటీ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాష్ రావు మాట్లాడుతూ బొల్లికుంటలోని ఫేజ్ 2 ఇండ్ల స్థలాల్లో రిజిస్ట్రేషన్ల కోసం చలాన్స్ కోసం 60 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉందన్నారు. ఇక్కడ 144 గజాల స్థలం కంటే 153 గజాల స్థలం వచ్చిందని, మిగిలిన 9 గజాల స్థలానికి బ్యాలెన్స్ డబ్బులు కట్టాలని అన్నారు. ఫేజ్ 2 నుండి ఔటర్ రింగ్ రోడ్డు పోతుందని తెలిపారు.
మన స్టాఫ్ అంతా రండి.
తర్వాత బొల్లికుంట ఫేజ్ 1 చేసి అతి తక్కువ ధరలో, చాలా ఇంపార్టెంట్ విషయం, అతి తక్కువ ధరలో
శ్రీ కొండా ప్రకాష్ రావు గారికి సవినయంగా కోరుతున్నాను.
మన దగ్గర ఒక ఆటో రిక్షా నడిపే వ్యక్తి కొనుక్కున్న వాళ్ళు కాదు, ఓ గుమాస్తా పనిచేసేవాళ్ళు, చాలా నిరుపేదలు. ఏదో చూసి చెప్పుడు కాదు. బొల్లికుంట ఫేజ్ 1 దాదాపు 200 పై మందికి కూడా లేఅవుట్ చేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత గంగదేవిపల్లి మరియాపురం లోపల కూడా మోర్ దాన్ 150 మెంబర్స్ చేయడం జరిగింది. దాదాపు 400 మందికి కూడా లేఅవుట్ చేసి అతి తక్కువ ధరలో, చాలా ఇంపార్టెంట్ విషయం, అతి తక్కువ ధరలో ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వడం జరిగింది. ఒక 100 మంది పే చేసేది ఉంటే ఏ నలుగురు ఐదుగురు టోటల్ ఫుల్ పేమెంట్ చేసిన ఉన్నారు. ఫైనల్ స్టేజ్కి వచ్చింది. వెరీ షార్ట్లీ ఆ యొక్క చాలాన్ కడతా ఉన్నాం. చాలాన్ కట్టిన తర్వాత దాని కూడా దాని అప్రూవల్ తీసుకొని అందరికీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. కాబట్టి మీరు సహకరించాలని నేను కోరుతున్నా. మరొక విషయం, డెవలప్మెంట్ ఇది ఖచ్చితంగా ఇది అయిన తర్వాత మిగతా వాటిల్లో కూడా డెవలప్మెంట్ చేస్తాం. కూడా నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేస్తాం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాకపోతే దీంట్లో ఎట్లుంటుందంటే ఒకే ఒక ఎంప్లాయ్ ఉంటారు, ఒక నేత, దానికి కొంత సమయం పడుతుంది. ఫస్ట్ ఫేజ్ చేసినాం, అక్కడ సెకండ్ది చేసినాం మలయాళం దగ్గర, ఇప్పుడు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు సహకరించేది ఉంటే తొందరగా అవుతుంది. మనం కొట్లాడేది ఉంటే 10 రోజులు అయ్యి నెల రోజులు 100 రూపాయలు ఖర్చు అయ్యే 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి నేను వ్యక్తిగతంగా ఎవరిని కూడా విమర్శించడం లేదు, ఎవరిని కూడా నాకు ఎవరు శత్రువులు లేరు, ఎవరు నా పర్సనల్ వ్యక్తిగతంగా ఎవరు నాకు శత్రువులు లేరని కూడా మీకు తెలియపరుస్తున్నా. కాబట్టి దయచేసి అందరు సహకరించాలి.